తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి కొలు రవీంద్ర సుడిగాలి పర్యటన అనకాపల్లి జిల్లా చోడవరం భోగాపురంలో తుఫాను ప్రభావిత ప్రాంతాలను రాష్ట్ర గనులు భూగర్భ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర ఈ రోజు సుడిగాలి పర్యటన ద్వారా పరిశీలించారు ముందుగా భోగాపురం వద్ద వరద తాకిడి కారణంగా ఏర్పడిన గండిని కూడా ప్రత్యక్షంగా పరిశీలించారు తర్వాత మీడియాతో మాట్లాడిన మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో రోడ్లు బ్రిడ్జ్లు సైడ్ వాల్స్పై నివేదిక రూపొందించి దశలవారీగా మరమ్మతులు చేపడతామని తెలిపారు ముందస్తు చర్యల వల్ల ఎక్కడా ప్రాణ నష్టం జరగకపోవడం సంతోషకరమని పేర్కొన్నారు రాష్ట్ర పంట నష్టంపై సమగ్ర నివేదిక సిద్ధం చేస్తున్నామని చెప్పారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా మీ సమస్యని పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు భోగాపురం సర్పంచ్ బాలాజీ టిడిపి నాయకులు రాము సూర్య అప్పారావు జనసేన నాయకులు నాయుడు గ్రామ ప్రజలు రైతులు మహిళలు పాల్గొన్నారు మైండ్ రోడ్డి మాట్లాడుతున్నారా మైండ్ లెక్క మాట్లాడుతున్నా ఒకసారి అన్న కూడా ఆత్మపరిశీలనం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇవాళ ఫాన్ వచ్చి రైతుల కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శలు చేయడానికి కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి ఆయన వచ్చిన ఫ్లైట్లోనే మరి వెంటనే రిటర్న్ ఫ్లైట్ వచ్చింది ప్రశ్న పెట్టాల దానికి వచ్చి విమర్శించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు వీళ్ళందరూ కూడా మరి దానికి చెప్పి నేను పరిశీలన చేయాలి అలాగే నిన్న శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే పలాస నియోజకవర్గం కాశీ దేవాలయంలో పట్టిస్తున్నారు దేవత అనేది చాలా మరి పూర్తిగా కూడా ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం ఆ ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్న దేవాలయంలో ఒకసారిగా పబ్లిక్ వచ్చారు కనీసం ఆ దేవాలయం నిర్వాహకులు ప్రభుత్వానికి హెల్మెట్ చేయలేదు దాని కారణంగా అక్కడ నాకు సంభవించింది తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాలు కూడా మరి ఎవరైతే అక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్ అలాగే ఆజీవ్ గారికో ఎంఆర్ఓకో కార్ గారికి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి ఇవాళ ఆ కుటుంబాలకు కూడా నిన్న అమాయకులు నిజంగా ఇద్దరు కూడా దేవుణ్ణి అందులో నిన్న శనివారం కార్తీక మాసం శనివారం ఏకాదశి అన్ని కలిసి రావడం వల్ల అందరూ కూడా ఎక్కువ ప్రతి దత్త చేసుకునే కార్యక్రమం వల్ల ఎక్కువ మంది సార్ క్రౌడ్ కూడా ఎక్కువ మంది ఎక్కువ ఏడు మంది పైన సార్ మరి డెఫినెట్గా ఇలాంటివి ఎప్పటికప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ చేసుకోవాలి ఖచ్చితంగా ఉండే అధికారుల దృష్టి కానీ ఇవన్నీ కూడా సమాచారం ఇస్తే దాన్ని తగిన విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి ఇలాంటి భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా డెఫినెట్గా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నప్పుడు తెలియజేస్తారు

కాంట్రాక్టర్ ఇప్పుడు ఆయన కాంట్రాక్టర్ ఉంది ఆయనతో కూడా మాట్లాడారు రేపు ఫైనాన్స్ నుంచి ఒక క్లియరెన్స్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు ఆల్రెడీ గవర్నమెంట్లో చెప్పడం జరిగింది అది స్టార్ట్ అది ఇమీడియట్గా ఒక నెల రెండు నెలల్లోనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి అందరి తెలిసిందే కదా ఆయన ఎందుకంటే వాళ్ళు కుట్రపూరితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజల్లో ఒక అనుమానాలు సృష్టించాలి ప్రభుత్వాన్ని అప్రతిష్టపాల్ చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మొత్తం ఇవాళ కూడా పట్టపడలేదు ఇవాళ ఏదైతే మన మొలక ము చెరువులో జరిగినటువంటి సంఘటన మొలకల చెరువు నుంచి ఇబ్రాహీం పట్ల గింపులు చూశారు దానికి సంబంధించినటువంటి జనార్దన్ రావు డీటెయిల్గా చెప్పడం జరిగింది ఆ రోజు ముందు రోజు కూడా అతను సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయే ముందు రోజు కూడా భోగి రమేష్ గారి మీటింగ్ అంటే ఇదంతా చేయడానికి మూడు కోట్ల రూపాయలు ఆయన్ని ఆఫర్ చేసినట్టు ఇవన్నీ కూడా చెప్పడం ఆయన ఇచ్చినటువంటి విచారణలో ఇచ్చినటువంటి దీని ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా ఇంకా వాస్తవాలు ఏంటంటే బయటకు వస్తుంది ఎవరున్నా కూడా దీంట్లో 楽しいですよ。